ఈరోజు తెలంగాణ 4వ అసెంబ్లీ ప్రారంభం కావడం జరిగింది. మొదటి రోజున ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంవత్సర కాలంలో ఇచ్చిన 6 గ్యారంటీలకు 6 అబద్ధాలుగా మారింది. దానికి దిక్కులేదు. కానీ వీళ్ళంతా శ్రద్ధ చీనాల మీద, వేషధారణ మార్పు మీద కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి దానిపైన ఉంది. గత ప్రభుత్వ తెలంగాణ తల్లి విగ్రహాన్ని వీరు ఈరోజు కొత్త రూపంతో ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. కేవలము దానికోసమే ఈరోజు అసెంబ్లీ ఒకరోజు నడిచింది. ముఖ్యంగా సోనియమ్మ జన్మదినం రోజున తెలంగాణ తల్లి ఉత్సవాలు ప్రతి సంవత్సరం చేసుకుంటాము అని చెప్పడం అనేది దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే సోనియమ్మని బలిదేవత అని ఈరోజు సోనియమ్మ మెప్పు కోసమే, ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే ఈ జన్మదిన తెలంగాణ ఉత్సవాలు చేసుకుంటడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ ఏదైతే 1200 మంది బలిదానంతో సాధించుకున్న తెలంగాణ, మీరు సోనియమ్మ జన్మదినం డిసెంబర్ 9న తెలంగాణ ప్రతి సంవత్సరాలు చేసుకుంటా అంటే అమరవీరుల ఆత్మ ఘోషిస్తుందని నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైతే 1200 మంది ఆత్మ బలిదానం చేసుకొని వారి కుటుంబాలు ఇవరు అమరవీరుల ఆత్మ ఘోషిస్తుందని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణ నిజాం నిరంకుశ పాలన సంఖ్యలతోటి విముక్తి చెందిన సెప్టెంబర్ 17ని మీరు తెలంగాణ విమోచన దినంగా మీరు ఉత్సవాలు జరుపుకున్నారని మేము గత అనేక సంవత్సరాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ విగ్రహం మార్పులో తెలంగాణ అస్తిత్వం, తెలంగాణకి ప్రతీక అయిన బతుకమ్మని తొలగించడం అనేది నిజంగా దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. బతుకమ్మ అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ఒక ఐకాన్ అది. అటువంటి బతుకమ్మ లేకపోవడం అనేది సరైనది కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గత 26 రోజుల నుండి కోట్లాది రూపాయల ప్రజాధనం ఉత్సవాలు చేసుకుంటా ఉంది, ఈరోజు కేవలము సోనియమ్మ మెప్పు కోసము విగ్రహ ప్రతిష్ఠ చేసి తెలంగాణ విమోచన దినం అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 9ని తెలంగాణలో ఉత్సవాలు చేసుకుంటాం అనేది, దానికి కేవలం ఒక్కరోజు మాత్రమే అసెంబ్లీ నడపడం అనేది నిజంగా ఇది చాలా దురదృష్టకరం. నేను అనుకుంటే చరిత్రలో ఎప్పుడు కూడా ఈ రకమైనది ఆలోచన జరగలేదనుకుంటా. ప్రజాస్వామ్యంలో ఒక గవర్నర్ గారిని అవమానించినట్లే ఇది. తప్పకుండా సెప్టెంబర్ 17నే తెలంగాణ విమోచన దినం రోజున మనము తెలంగాణలో ఉత్సవాలు చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై.